Welcome to Star four T V News. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్ వద్ద ఉన్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్‌లో నూతనంగా ఏర్పాటు చేసిన నగల విభాగాన్ని శనివారం మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా తాజా రూపంలో పునః ప్రారంభించబడిన కరీంనగర్ మలబార్ గోల్డ్ షోరూమ్ను ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మలబార్ gold and diamonds retail operations rest of India head Siraj P K, Telangana zonal head Shanib K, assistant showroom head Fawaz కబీర్లతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యాజమాన్య బృందం, నిర్వహణ సిబ్బంది, విశిష్ట అతిథులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. విశాలమైన సౌకర్యాలు, ఆధునిక లేఅవుట్లతో పునఃప్రారంభమైన ఈ షోరూం కరీంనగర్ వినియోగదారులకు మరింత ఉత్తమమైన, సౌకర్యవంతమైన నగల కొనుగోలు అనుభవాన్ని అందించనుంది.
రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు కరీంనగర్ మలబార్ రావడం జరిగింది. ఆ రోజు నా చేతిలో మీద కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్ లో హాఫ్ పార్ట్ ఉంది. ఇక్కడ హాఫ్ పార్ట్ లో అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను ఒక గోల్డ్ బిస్కెట్ లో కొనుక్కోవడం జరిగింది, టెన్ గ్రామ్స్. ఆ రోజు ఫస్ట్ నేనే ఆ రోజు చేసినాము. తదనంతరము అంచెలంచెగా ప్రజల మన్ననలు పొంది, క్వాలిటీ కాడ కాంప్రమైజ్ కాక, ఈ సుమారు ఈ యొక్క ఏడు ఎనిమిది సంవత్సరాల్లో ఏ రోజు కూడా వారు అమ్మిన డైమండ్స్ మీద కానీ, వారు అమ్మిన గోల్డ్ మీద కానీ కంప్లైంట్ రాలేదు. కలర్ పోయిందనో, నాణ్యత క్వాలిటీలో ప్రాబ్లం ఉందని చెప్పి ఇంతవరకు ఒక్క సింగిల్ కంప్లైంట్ కూడా రాలేదు. సో అది ఈ యొక్క క్వాలిటీకి మార్పులు మలబార్ అని. ఇప్పుడే కాదు, మలబార్ ఒక not only Telangana, దేశవ్యాప్తంగా కూడా ఎన్నో సెంటర్ మలబార్ ఉన్నాయి. ఈవెన్ దుబాయ్లో కూడా చాలా పెద్ద ఎత్తున మలబార్ యొక్క డైమండ్ అండ్ గోల్డ్ షోరూమ్స్ నేను చూశాను. ఆ రోజు ఎక్కడ కూడా ఇంత కూడా క్వాలిటీ పరంగా ప్రాబ్లం రాలేదు. అందుకే అంచెలంచెలుగా ఈరోజు ఎదిగి కరీంనగర్ ప్రజలు కూడా మన్ననలు పొంది, ఈ రోజు ఇందులో ఎక్స్టెన్షన్ తో పాటు మళ్ళీ ఎక్స్టెన్షన్ గా ఒక ఫస్ట్ ఫ్లోర్ లాగా ఈరోజు ఈరోజు మళ్ళా మా నా చేత మీద ఇనాగ్రేట్ జరిగింది. సుమారు ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళా సెకండ్ ఫ్లోర్ ఈరోజు మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో గోల్డ్, డైమండ్ తో పాటు సిల్వర్ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక షోరూమ్ ఏర్పడడం జరిగింది. సో నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రతిసారి మనం చాలా ఎక్కువ శాతం షాపింగ్ మలబార్ చేస్తాం కాబట్టి మలబార్ అనేది నాణ్యత మారుపేరు, ఇక్కడ కాంప్రమైజ్ కాదు. ఈవెన్ డైమండ్స్ కూడా ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మన డైమండ్స్ రిటర్న్ ఇచ్చినా కూడా ఆ క్వాలిటీ ఇక్కడ చెక్కు లేదు. అంత మార్కబుల్ ఉన్నాయి క్వాలిటీ పరంగా. బెల్జియం నుంచి కానీ, తైవాన్ నుంచి కానీ అటువంటి మంచి డైమండ్స్ యూజ్ చేసే పరిస్థితి వచ్చింది. సో ఈ డైమండ్స్, గోల్డ్ ఇక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా చేసే మలబార్ యొక్క, అందుకే ఈరోజు అంచెలంచెగా రెండో ఫ్లోర్ పెరిగింది కాబట్టి నేను వారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కరీంనగర్ పుర ప్రముఖులకు కూడా సంక్రాంతి పండుగ వస్తుంది, పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి నమ్మకం ఉన్న మలబార్ పర్చేజ్ చేయండి.
ఎట్టి పరిస్థితుల్లో చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మీరు రిప్లేస్ కూడా మీరు కనుక్కోరు, ఇక్కడ రిప్లేస్ ఇస్తారు. ఇంతవరకు అలాంటి కంప్లైంట్ రాలేదు కాబట్టి వచ్చినా కూడా వాళ్ళే గ్యారంటీ ఉంటారు, వాళ్ళే రెస్పాన్సిబిలిటీ. మలబార్ చిన్న ప్రాబ్లం వచ్చిన రెస్పాన్స్ వాళ్ళే కాబట్టి మరొకసారి మలబార్ టీం, ముఖ్యంగా హెడ్ మిస్టర్ షానీబ్ గారు కానీ, ఫాజ్ కబీర్ గారు కానీ, మరియు షానీబ్ మరియు ఫాజ్ కబీర్ గారికి మరియు స్టోర్ టీం అందరికీ కూడా, మా వికాస్ ఉన్నాడు, మా విక్కీ ఉన్నాడు, వీళ్ళతో పాటు ఇక్కడ ఉన్న పనిచేసే పిల్లలందరూ కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా పనిచేసి ప్రజలతో కస్టమర్లతో మంచిగా వారికి సర్వీస్ ఇచ్చి మంచి మన్ననలు మలబార్కు విష్ ఆల్ the best. త్వరలోనే బ్రహ్మాండంగా ఇంకో ఫ్లోర్ కొనుక్కొని కరీంనగర్ ప్రజలకు ఒక క్వాలిటీ గోల్డ్, ఒక నమ్మకం, మలబార్లో కొంటే నమ్మకం అనే విధంగా మీరు క్వాలిటీ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. God bless you. I wish all the best. Thank you.
Items customers అందిస్తాము. అంతేకాకుండా డైమండ్స్ పరంగా ఐజిఐ జిఐ సర్టిఫికేషన్ ఉన్న డైమండ్స్ ని మాత్రమే మేము కస్టమర్స్ అందిస్తున్నాము. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, బంగారం పార్ట్ షాపింగ్ లో ఇన్సూరెన్స్. కస్టమర్స్ ఎవరైతే ఇరవై వేలు అంతకంటే ఎక్కువ పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి వన్ ఇయర్ ఫ్రీ ఇన్సూరెన్స్ మలబార్ తరపు నుంచి మేము ఇవ్వడం జరుగుతుంది. ఫైర్ కానీ థెఫ్ట్ కానీ అలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఆటోమేటిక్ గా మేము ఆ, వారికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే పాసిబిలిటీ కూడా ఈ జ్యువెలరీ కొన్న వాళ్ళకి అందిస్తున్నాము. అలాగే ఫ్రీ మెయింటెనెన్స్, కస్టమర్స్ ఎవరైతే మలబార్ పర్చేజ్ చేస్తున్నారో ఆ జ్యువెలరీకి మలబార్ ఏ షోరూమ్ లోకి వెళ్ళినా వాళ్ళకి ఫ్రీ మెయింటెనెన్స్ అనేది మేము అందించడం జరుగుతుంది. ఇలా మా మలబార్ ప్రామిస్ ని పెంచుకుంటూ రోజు రోజుకి కస్టమర్స్ కి బెస్ట్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరొకసారి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున, మేనేజ్మెంట్ తరఫున ఆ, ఈ రోజు ముఖ్యంగా విచ్చేసిన గంగుల కమలాకర్ గారికి, మిగతా అతిథులకి, కస్టమర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.